ఇంకొకటి అండి, 1952లో రాయలసీమ దీనికోసం నిధులు సమీకరణ చేశారంటున్నారు. మరి నిర్మాతలు గ్యాప్ వస్తే నిర్మాతలు నష్టపోతారు కదా సాధారణంగా అప్పుడు.
అదే అందుకే కదా 3 షిఫ్ట్స్ వర్క్ చేశారు. 3 షిఫ్ట్స్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర నెల రోజులు ఎవరికి ఇబ్బంది పెట్టుకోకుండా అందరూ ఫినిష్ చేశారు.
మార్నింగ్, ఈవినింగ్, నైట్.
అప్పుడే అలవాటు అయిన దానికి కుర్చీలో కూర్చొని నిద్రపోవటం. మా పిక్చర్ల విషయమే ఫ్రీ చేస్తే చూసి వెళ్ళి చెప్పాలి ఆయనకి.
Krishna Satya
చెప్పకుండా ఉంటే కాఫీ ఖర్చు, కాఫీ ఊరినే వస్తుందా మీకు అక్కడ ఇవ్వడానికి అనేవారు. అదే అంతేగాని బయట వాళ్ళ పిక్చర్స్ ఎప్పుడు అడిగేవారు.
ఇంకా మీరు చెప్పండి మేడం, మీకు గుర్తున్న విషయాలు రామారావు గారి గురించి.
వెళ్తే చక్కగా ఆప్యాయతగా పలకరిస్తూ ఉంటా ఉంటారు, బాగా మాట్లాడుతూ
అంటే కొత్తగా కాపురం పెట్టినప్పుడు మీరు సపరేట్గా ఉన్నారని చెప్తున్నారు కదా, ఉన్నా కానీ మీరు వస్తూ ఉండే.
మేము కొంచెం వచ్చారు. అమ్మాయి ఏదో అదేంటి ఉయ్యాలనంటే వచ్చి భోనిస్తారు. అన్నదమ్ములు ఇద్దరు వచ్చి కాసేపు కూర్చున్నారు, పిల్లల్ని ఆశీర్వదించారు. పెద్దామెకి ఆమె ఆయనే పేరు పెట్టారు అన్నప్రాసనప్పుడు.
అట్లాగా
ఇంట్లో పెడదామనంటే నీ అన్న మనవరాలు అయితే ఒకటిను, మీ మనవరాలు ఒకటి ఇక్కడే పెడదామన్నారు బదుబాబు దగ్గర.
మా రెండో అమ్మాయికి మా అమ్మ పేరు పెట్టామండి. అందుకని చూడగానే అత్తమ్మ ఎట్టా ఉన్నామని అనేవారు.
పెద్ద తర్వాత కూడా అదే అనేవారు, అత్తమా ఎటా ఉన్నాను
ఆమె పేరు కూడా పురంధరేశ్వరేనండి,
నేనే
అట్లాగా.
మా పెద్దమ్మాయి పేరు.
పురంధేశ్వరి పెడుతున్నాను,
నక్షత్రం ఒకటి. ఏంటమ్మా ఏంటి మా అమ్మాయి పేరు దొంగిలించేశాను అన్నారు.
మీరే కదా
అంటే నక్షత్రం ప్రకారం పెట్టుంటారు.
మేమే కూర్చొని పుస్తకాలు చూసి చేసి పేర్లన్నీ ఒక లిస్ట్ వేసి దీంట్లో ఏ పేరు బాగుంటుంది ఏమిటి అన్నీ చేసేవారు.
ఇప్పుడు ఆయన పెట్టిన పేర్లలో అందరి పేర్లు ఈశ్వరి వచ్చేట్టు ఉంది, మిగతా అబ్బాయిల పేర్లు కృష్ణ అని ఉంది. కారణం ఏంటది?
కావాలనుకున్నారు అంతే.
ఇంకా మీకు రామారావు గారికి సంబంధించి చిన్నప్పుడు విషయాలు ఏమైనా ఇప్పటికీ మీకు రామారావు గారి పిల్లలు ఫోన్ చేస్తూ ఉంటారండి?
ప్రతి పండగకి బర్త్డేకి గ్రీటింగ్ చెప్తూ బాగుంటుంది.
వారానికి ఒకసారి చేస్తారు
పురంధరేశ్వరి, భువనేశ్వరి, బాలయ్య, రామకృష్ణ ఈ నలుగురు ప్రత్యేకంగా పెద్దమ్మాయి
బాలకృష్ణ.
లోకేశ్వరి గారు.
లోకేశ్వరి తప్పకుండా చేస్తారు. ఆ సత్సంబంధాలు బాగున్నాయి, ఆ సంబంధాలు బాగా ఉన్నాయి.
ఓకే, ఏమ్మా ఏం చేస్తున్నావు ఏంటి ఇలా అంటారా? ఏం కూర వండారు ఏంటి వాళ్ళ?
కూరల దగ్గర నుంచి అంటాను, ఏమండి పెట్టింది ఏంటంటే
కూరల దగ్గర నుంచి ఇవాళ ఏం తిన్నారు, బ్రేక్ఫాస్ట్ ఏంటి, అది ఇది. ఆమెతో మరీ ఎక్కువ మాట్లాడతారు నాకన్నా.
ఓకే,
ఫ్యామిలీ కదా, లేడీస్ అయితే లేడీస్ సంబంధం ఎక్కువ మాట్లాడుకుంటారు వాళ్ళు.
అదే
అంటే అక్కగారు అంటే పెంతల్లి కూతుళ్ళు ఇద్దరు అనుకోండి.
పెద్ద
ఆమె వస్తే కానీ కార్యక్రమం మొదలెట్టేవారు కాదండి. ఆమె వస్తే కానీ కార్యక్రమం మొదలెట్టేవారు కాదు. ఎవరన్నా ఈ లోపల ఏరా మనసు ఇంకా ఏంటి ముహూర్తం దాటిపోతాం, మా అప్ప రాలేదు, మా అప్ప ఎప్పుడు వస్తే అప్పుడే ముహూర్తం, అట్లా ఉండే మా ఫ్యామిలీస్.
అంటే రామారావు గారు లేదా మీరు కానీ అలోపతి మందులు వాడేవాళ్ళ? అసలు అలోపతి జోలికి వెళ్ళేవాళ్ళు కాదు.
ఆయన కానీ మేము కానీ ఏ అలోపతి మెడిసిన్ నాకు ఇది వచ్చిన తర్వాత కానీ అసలు మెడిసిన్ ఈమె కానీ నేను కానీ రామారావు గారు కానీ ఏం వాడేవారు కాదు.
8 years దాకా అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళ.
మేము గుచ్చుకున్నా ఏమి ఇంజక్షన్ చేయించుకునేవారు కాదండి. మేము గుచ్చుకుంటే అది చేస్తారు కదా ఏ ఇంజక్షన్, ఏం చెట్లో మేము గుచ్చుకునేది ఏం లెక్క చేసేవారు కాదు.
అవును, టట్వాకు చెయ్యూరి తిన పుత్తూరు కట్టనే కట్టేసి అంతే.
పుత్తూరు కట్టే అంతే.
హుహు. అంటే అల్లోపతికి అంటే వద్దనుకునే కారణం ఏంటి?
వద్దు, అవసరం లేదు,
అసలు ఉండేది కాదు.
అదే.
అలోపతి అవసరం లేదు,
అదే. అంటే దానికేమన్నా మీ ఊళ్ళో ఎవరన్నా చెప్పారా ఇట్లానే?
ఏమీ లేదు. నేను చెప్పాను చిన్నప్పుడు ఒక టీచర్ ఒక ఆయన ఉండేవారు హై స్కూల్లో.
హ్మ్. ఓకే.
ఆయన న్యాచురోపతి గురించి బాగా చెప్పేవాడు. అది మనసులో పడింది అంతే.
హుహు.
అంతేగాని అలోపతి వాడొద్దనేది లేదు, అవసరం లేకుండా పోయింది మాకు.
ఓకే.
ఆ న్యాచురోపతి ఆయన చెప్పిన సూత్రాల ప్రకారమే నడిచాము అంతే.
ఓకే. రామారావు గారు కూడా దాదాపు ప్రకృతి దీనికే ఎక్కువ.
ఆయనకి ఎందుకు వచ్చిందో ఆయనకి అవసరం లేకపోయింది.
అదే. పహిల్వాన్ వచ్చేవాళ్ళట ఎవరండి ఆయన? మీ
ఆయన నగరాలని బెజవాడలో ఉండేవారు. మీకు ఐడియా ఉందండి నగరాలు? వాళ్ళే ఈ వస్తాదులు ఇస్తాదులు అంతా చేసేవారు. వాళ్ళు ఒక అతను ఇక్కడికి వచ్చాడు.
హుహు.
అతను తెల్లవారుజామున 4, 2:30 3ంటికి వచ్చేవాడు, 4:30 దాకా వదిలిపెట్టేవాడు.
ఆయనకి పొద్దున్నే లేవటం ఎలా అలవాటయిందండి?
అదే అప్పుడు పాలు అమ్మే అలవాటు ఉంది కదా,
తెల్లారుజామున పాలు పట్టుకెళ్ళారు.
ఓకే.
తెల్లవారుజామున పాలు
అది వచ్చింది. అదే వచ్చి
పాలు పితికి పట్టుకెళ్ళారు విజయవాడకి.
హోటల్కి పోయాలి కదా పాలు.
హ్మ్. హుహు. ఆ అలవాటు వల్ల ఇక ఆ టైం కల్లా మెలుకువ వచ్చేసేది. ఇక్కడ ఇక క్రమశిక్షణ, డెడికేషను. మేకప్ పొద్దున్నే అయిపోయేదండి ఇంట్లోనే? ఇంట్లోనే మేకప్ చేసేవాళ్ళా ఆయనకి?
పీతాంబరం వేసేవాడు
ఓకే.
ఇంట్లోనే.
ఇంట్లోనే.
హుహు. పీతాంబరం గారి గురువు గారు ఎవరు? హరిబాబు అని ఉండేవాళ్ళంట?
అవును, స్పెషల్ మేకప్ అంటే ఆయన ఇంటికి వెళ్ళి చేయించుకునేవారు. భీష్మ ఇవన్నీ అక్కడ చేయించుకున్నారు హరిబాబు గారు.
హరిబాబు గారి ఇంట్లో. ఓకే.
రావణాసురుడు కూడా ఫస్ట్ డే అక్కడ చేయించుకుని తర్వాత పీతాంబరం కంటిన్యూ చేశాడు.
షూటింగ్కి వెళ్తే వాటర్ కూడా బిందెతో,
ఆ! వాటరు మరచెంబులాగా ఉండేవేమో అప్పట్లో.
అవును, మరచెంబులు స్టూడియోలో ఏనాడు భోంచేశారండి ఆయన.
బిందె కూజా బిందె లాంటిది.
హ్మ్. అంటే నిర్మాతల మీద భారం పెట్టకూడదనా?
భారం పెట్టడం, ఇంటికి వచ్చి భోంచేయడం అంతే.
ఓకే.
అంటే బ్రదర్ ఉండేవారు కదా, తమ్ముడు ఉండేవారు కదా, తమ్ముడు అందరూ కూర్చోవాలని
అదే తమ్ముడు గారు కలిసి ఆయనతో కలిసి చేద్దామని.
మన ఖాళీ ఉంది, ఇంటికి వచ్చి శుభ్రంగా 10 మంది మన ఫ్యామిలీతో కూర్చొని భోజనం చేయటం, వెళ్ళటం అంతే.
అంతే. మళ్ళీ పగలు ఏమైనా నిద్రపోవడం గానీ, కాసేపు కునుకేయడం గానీ ఏమి లేదు.
ఏమి లేదు,
వెంటనే మళ్ళీ వెళ్ళిపోవటమే.
వెంటనే వెళ్ళిపోవటం.
ఆ కుర్చీలో కూర్చుని నిద్ర వేసేస్తా ఉంటారు.
హుహు. ఇంట్లో కుర్చీ ఉండేదంట కదండీ! ఆయన ఊగుతూ ఉండేవాళ్ళట. ఆ కుర్చీ కూడా తీసుకెళ్ళేవాళ్ళంట సెట్‌కి.
అదేం లేదు, అట్లా అదే
అదే రకరకాలు వస్తా ఉండేవి బయటికి.
అదే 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 మేకప్ టవర్స్ పట్టుకెళ్ళారని చెప్పా కదా, మేకప్ టవర్ ఎందుకు పట్టుకెళ్తున్నారు అనేది.
<chuckles> అదే. అదే.
అది.
వాళ్ళు కాలేజ్ తొక్కుతారు, మనం చక్కగా లక్ష్మి లాంటి మేకప్ వేసుకుంటున్నాము, అది తుడుచుకుంది ఎవడో కాలేజ్ తొక్కితే ఎట్లాగని చెప్పి తీసుకొచ్చేవారు.
Thank you అండి. మొత్తం చాలా విషయాలు చెప్పారు.
సరే.